ప్రతి సంవత్సరం జనవరిలో సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించగానే భారతదేశం మకర సంక్రాంతిని ఆనందంగా జరుపుకుంటుంది. సూర్య భగవానుడికి అంకితమైన ఈ పంట పండుగ కొత్త ఆరంభాలకు, శ్రేయస్సుకు, సమృద్ధికి ప్రతీక. ఈ రోజున భక్తులు గంగా, యమున, కృష్ణా, కావేరి వంటి పవిత్ర నదుల్లో పుణ్యస్నానం చేస్తారు. నువ్వులు, బెల్లంతో చేసిన తీపి వంటకాలు ఐక్యతను, స్నేహాన్ని గుర్తు చేస్తాయి. గుజరాత్లో గాలిపటాలు ఆకాశాన్ని రంగులతో నింపుతాయి. తమిళనాడులో పొంగల్, పంజాబ్లో లోహ్రీ, అస్సాంలో మాఘ్ బిహు, ప్రతి ప్రాంతంలో ఆనందోత ఆనందోత్సవమే. మహారాష్ట్రలో తిల్ గుల్ ఘ్యా, గోడ్ గోడ్ బోలా అనే సందేశం వినిపిస్తుంది. రూపాలు వేరు అయినా భావం ఒక్కటే. సూర్యునికి కృతజ్ఞత, పంటలకు ఆనందం, భవిష్యత్తుపై ఆశ, ఇదే మకర సంక్రాంతి.